హాయ్ హలో అండి, welcome to Knl all in one. ఈరోజు మజ్జిగ పులుసుకు కావాల్సిన పదార్థాలండి ఇవి. ఒక ఆనపకాయ ముక్క, క్యారెట్, 2 టమాటా, 2 పచ్చిమిర్చి, వీటిని ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఒక కళాయిలో కొద్దిగా వాముని, జీలకర్రని, మెంతుల్ని, ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. ముక్కలను కూడా కడిగి పక్కన పెట్టి ఉంచుకున్నానండి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత కొంచెం దోరగా వేగాలి. వేగిన తర్వాత దీంట్లో కడిగి పెట్టుకున్న ముక్కలన్నింటినీ కూడా వేసుకున్నాను. ఇవి వేసుకున్నప్పుడు అనిపించింది నాకు ఏదైనా ఒక ఆకుకూర కూడా ఉంటే బాగుంటుందని. మజ్జిగ పులుసుకు ఆకుకూర చాలా ఎంతో బాగుంటుందండి. నాకు అందుబాటులో కొద్దిగా మెంతికూర ఉంది, అదే కొంచెం కట్ చేసి ఉంచుకున్నాను. దానిని కూడా ఈ ముక్కల్లో వేసుకుంటున్నానండి. మొత్తంగా వేసుకుని ఒకసారి కలుపుకుని వాటర్ వేసి ఉంచుకుంటున్నాను. ఇది పుల్లల మజ్జిగ అయితేనే బాగుంటుందండి. పుల్ల మజ్జిగ కాబట్టి దానికి వాము కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. చూసారండి, ఇలా కొద్దిగా అయినప్పుడు దానికి కొద్దిగా పసుపుని, కొద్దిగా ఉప్పుని వేసి వాటర్ వేసుకుని మూత పెట్టి ఉంచుకోవాలండి. మూత పెట్టి ఉంచుకోవాలి. మజ్జిగ తీసుకున్నాను, దానికి 2 చెంచాల కార్న్ఫ్లవర్ పౌడర్ని యాడ్ చేసి ఉంచుకున్నానండి. చూసారా, ముక్కలు ఇలా ఉడికిన తర్వాత మజ్జిగలా కలిపిన ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మజ్జిగ సరిపడా మళ్ళీ కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పుల్ల మజ్జిగ ఉన్నప్పుడు మాత్రమే ఈ మజ్జిగ పులుసుని పెట్టుకోవాలండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. నమస్తే.